టీజీఎస్ ఆర్టీసీ విద్యార్థులు బస్ పాస్ ఛార్జీలను భారీగా పెంచింది. యాభై శాతం బస్ ఛార్జీలు పెంచడంతో తమపై అదనపు భారం పడుతుందని విద్యార్థులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పాత ఛార్జీలే కొనసాగించాలని స్టూడెంట్స్ కోరుతున్నారు. తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ టీజీఎస్ ఆర్టీసీ బస్ ఛార్జీలను స్వల్పంగా పెంచింది. టోల్గేట్ ఉన్న రూట్లో బస్ ఛార్జీలు పది రూపాయలు పెరిగాయి. బస్ ప్రయాణించే రూట్లో ఒక టోల్గేట్ ఉంటే పది రూపాయలు, నాలుగు టోల్ గేట్స్ ఉంటే నలభై రూపాయలు పెరిగాయి. గోదావరిఖని నుండి కరీంనగర్ వరకు నూట ముప్పై రూపాయలు ఉన్న బస్ ఛార్జీ నూట నలభై రూపాయలకు పెరిగింది. అలాగే పెద్దపల్లి నుండి గోదావరిఖనికి ఎక్స్ప్రెస్ కు యాభై రూపాయల నుండి అరవై రూపాయల వరకు, ఆర్డినరీ బస్ కి నలభై రూపాయల నుండి యాభై రూపాయల వరకు పెరిగాయి. అలాగే టీజీఎస్ ఆర్టీసీ విద్యార్థుల బస్ పాస్ ఛార్జీలను భారీగా పెంచింది. విద్యార్థుల బస్ పాస్ ఛార్జీలు దాదాపుగా యాభై శాతం పెరిగాయి. నాలుగు వందల ముప్పై రూపాయలు ఉన్న విద్యార్థుల బస్ పాస్ ఛార్జీలు ఆరు వందల ముప్పైకి, ఐదు వందల రూపాయలు ఉన్న బస్ పాస్ ఛార్జీలు ఏడు వందల యాభై రూపాయలకు పెరిగాయి. మహాలక్ష్మి పథకం ద్వారా మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం కల్పిస్తుండగా పెంచిన బస్ ఛార్జీలతో పురుషులపై మాత్రమే అదనపు భారం పడుతుంది. తమకు ఉచిత బస్ ప్రయాణ సౌకర్యం కల్పించాలని స్టూడెంట్స్ కోరుతున్నారు. ఈ సందర్భంగా పెద్దపల్లి ప్రభుత్వ I T I electronics mechanics student Raju మాట్లాడుతూ తాను కాలువ శ్రీరాంపూర్ మండలం కూనారం నుండి ప్రతిరోజు ఆర్టీసీ బస్సులో పెద్దపల్లి ఐటీఐకి వస్తానని తెలిపారు. తన బస్ ఛార్జీ నాలుగు వందల ముప్పై రూపాయల నుండి ఆరు వందల ముప్పై రూపాయలకు పెరిగినట్టు తెలిపారు. బాయ్స్ కు ఉచిత బస్సు సౌకర్యం కల్పించాలని లేదా పాత ఛార్జీలను కొనసాగించాలని కోరారు.
నా పేరు రాజు, ఇది కూనారం పెద్దపల్లి గౌట్ ఐటీఐలో ఎలక్ట్రానిక్స్ మెకానిక్లో చదువుకుంటున్నాను. డైలీ బస్ పాసే మాది, బస్కే వస్తూ ఉంటాం. అండ్ అంతకుముందు ఫోర్ ఫోర్ థర్టీ అట్లా ఉండే మాది బస్ పాస్, ఇప్పుడు సిక్స్ థర్టీ అట్లా పెంచేసిండు, టూ హండ్రెడ్ పెంచేసిండు. అండ్ మాకున్నది కూడా ఒకే బస్సు, అందులో చాలామంది వస్తుంటారు. ఇప్పుడు లేడీస్ ఫ్రీ కాబట్టి చాలామంది వస్తుంటారు. మా స్టూడెంట్స్కు అది మేము బస్ పాస్ తీసుకున్నా సరే మాకు నిల్చొని కూడా సమ్టైమ్స్ ప్లేస్ ఉండదు. అండ్ ఇప్పుడు ఆర్థికంగా కూడా మాకు ఇంత ఒక టూ హండ్రెడ్ పెంచేసిండు అమౌంట్ డైరెక్ట్గా. సో ఆర్థికంగా కూడా మాకు చాలా ఇబ్బందులు ఉంటాయి. అండ్ బస్సు మాకు ఉన్నది కూడా ఒకటే, అండ్ టైం టు టైం కూడా అది రాదు. అండ్ చాలామంది ప్యాసింజర్స్ ఉంటారు లేడీసే. సో మాకు ఇంకో మాకు అంటే మా ఊరికైతే ఇంకో బస్సు వేయాలని మేము కోరుకుంటున్నాం. అండ్ ఈ ఛార్జెస్ ఇంత అదనంగా పెంచిండ్రు, మాకు ఏ ఇవ్వాలి యాక్చువల్గా స్టూడెంట్స్కి. ఇప్పుడు మహిళలకు ఇస్తున్నారు, దానివల్ల ఏం ఉపయోగం ఉన్నది? చాలా వరకు దానివల్ల ఉపయోగం లేదు, గవర్నమెంట్కి కూడా లాసే ఉంటుంది. ఇప్పుడు స్టూడెంట్స్కి ఇచ్చినా కూడా యూజ్ ఉంటుంది. ఇప్పుడు డైలీ మహిళ అంటే ప్రతిరోజు వాళ్ళు ఏం జర్నీ చేయరు కదా, ఇది యూజ్ అయినా కూడా అంటే గర్ల్స్లో స్టూడెంట్స్కి యూజ్ అవుతుంది అండ్ ఇట్లా జాబ్ చేసే వాళ్ళకి యూజ్ అవుతుంది. నార్మల్గా ప్రతి ప్రతి ఒక్క లేడీస్కి అయితే యూజ్ కాదు కదా. అండ్ మాకు ఇప్పుడు ఛార్జెస్ పెంచిండ్రు, వీలైతే యాక్చువల్ ఇవ్వాల్సింది స్టూడెంట్స్కి ఫ్రీ ఇవ్వాలి. బట్ స్టూడెంట్స్కి ఇవ్వకుండా అది మీ ఇష్టం, కానీ గవర్నమెంట్ డిసైడ్ చేసుకోవాలి. కానీ అట్లీస్ట్ పాత ఛార్జెస్ అన్నా మళ్ళీ అమలు అయ్యేలాగా చేయాలని కోరుకుంటున్నాను.